ఓకే, ఫ్రెండ్స్తో బజార్ పోయేస్తా.
నైట్కి ఏం చేయాలా?
ఏమన్నా చెయ్యి, ఫోన్ మాత్రం చేయక తల్లి, దండం పెడతా. ఫోన్ మాత్రం చేయక తల్లి, దండం పెడతా.
హలో,
ఏ
ఎక్కడికి వెళ్తున్నావు?
చూసినావా ఎట్లా ఉక్క వస్తుందో, చచ్చిపోతున్నా. చల్లగాలి పైకి పోయేస్తా అట్లా పైకి.
నీ చల్లగాలి ఊరికి వెళ్ళింది, 4-5 రోజుల వరకు రాదు. పో లోపలికి వెళ్ళు. నీ చల్లగాలి ఊరికి వెళ్ళింది, 4-5 రోజుల వరకు రాదు. పో లోపలికి వెళ్ళు.
కుక్కు బయటికి పోయేస్తా బిరికినా.
నేను వస్తాను చలో.
పాల ప్యాకెట్ తెస్తా ఉండు.
నేను వస్తాను చలో.
బేకరీ వేస్తుండు, స్నాక్స్ తెస్తా తిందాం. బేకరీ.
నేను వస్తా చలో.
బాత్రూమ్ పోయేస్తా బాత్రూమ్కి.
నేను వస్తా చలో.
కాదు.
నేను వస్తా చలో.
ఓయ్.
నేను వస్తా చలో.
కాదు, ఒక నిమిషం చెప్పేది విను. అయ్యో విను.
నేను వస్తా చలో. బుజ్జి, మన పెళ్ళప్పుడు మా నాన్న నీకు డబ్బులు ఇచ్చి చోలో ఏందో చెప్పినాడు. ఏం చెప్పినాడు?
ఇంకా ఎంత కావాలంటే అంత డబ్బులు అడుగు ఇస్తాను, దీన్ని మాత్రం మా ఇంటికి పంపించద్దు అన్నాడు.
ఏంది మా ఇంటికి పంపేద్దన్నాడా? నువ్వేమన్నావు దానికి?
సరే మామా అన్నా.
సరే మామ అన్నావా?
యా. ఏమి ఏమి ఎలా తాగుతున్నావు?
మీ అమ్మ ఉందే, మీ అమ్మకి నేను ఏం చేసినా తప్పుగానే కనిపిస్తుంది.
ఉంది. ఊరుకో.
ఏమన్నా చేయని తప్పుగానే కనిపిస్తుంది.
అరే.
నేను బట్టలు ఉతికితే బట్టల్లో సబ్బు ఆయమ్మకు మాత్రమే కనిపిస్తుంది.
అయ్యో లే.
నేను సామాన్లు కడిగితే సామాన్లో జిడ్డు ఆయమ్మకు మాత్రమే కనిపిస్తుంది.
అరే లే.
నేను పప్పులో ఉప్పేస్తే ఇంత ఉప్పు అయింది అని అంటుంది.
అరే రే.
నేను ఏందన్నా చేస్తే ఏంది ఇట్లా ఇట్లా కాదు అట్లా కాదని అంటుంది. అన్నం రొంత పెడితే అయ్యో ఏం ఇంత రొంత పెట్టినావు అంటది.
అయ్యో అమ్మ రామా.
అన్నం ఎక్కువ పెడితే అయ్యో ఏం ఇంత ఎక్కువ చేసినావు, ఎవరు తింటారు ఇంత అన్నం అని అంటది.
అమ్మయ్యా.
ఎట్లా చేసినా తప్పే, నేను ఏం చేసినా తప్పే, అన్నిటికీ తప్పే, అన్నిటికీ నేనే కర్మ అనుభవిస్తాను స్వామి.
బయటికి పోతే లేట్గా వచ్చినా ఉంటుంది.
ఎక్కడికైనా బయటికి పోతే నువ్వే ఏంటికి ఇంత లేటుగా వచ్చినావు, యాటికి పోయినావు అని అంటారు.
అయ్యో నీకోసమే కదా,
కసువు నొక్కితే కసువు ఆయమకే మాత్రం కనిపిస్తుంది, కసువు ఎవరికి కనిపించదు ఆడ కసువు.
నీకోసమే కదా. ఫుల్గా ఎక్కిందా?
చాలా చాలా ఎక్కింది, చలపోటు వచ్చేసింది.
ఫుల్గా తలపోటు వచ్చేసిందా? దీనికేనా? దీనికే ఎక్కిందా? థమ్స్అప్కే. సూపర్ యాక్టింగ్ చేసావు అబ్బా, సూపర్ మస్తు యాక్ట్ చేసినావు. నెక్స్ట్ టైము వేరేగానే పోతావు. సూపర్గా యాక్ట్ చేసినావు నిజానికి చాలు. తెచ్చేసుకుంటే కడుపులోదంతా కక్కేస్తుంది కదా.